ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా ఇది నీ అదృష్టం. రాత్రి పన్నెండు గంటల్లోపు నువ్వు ఎదురు చూసే ఊహకందని శుభవార్త వింటావు, వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు కోరుకున్నది తప్పకుండా అతి త్వరలోనే నువ్వు ఎదురు చూస్తున్న కోరిక నెరవేరబోతుందమ్మా. నువ్వు కోరిక తీరిన వెంటనే నువ్వు ద్వారకామాయిలోకి అడుగు పెడతావు. అనుకున్నవన్నీ జరగాలంటే అనుకుంటే సరిపోతుందా బిడ్డ? అందుకోసం నువ్వు ప్రయత్నం కూడా చేయాలి. అలాగే నీకు ఎంతో నిజాయితీ, పట్టుదల కూడా ఉందమ్మా. నువ్వు పడుతున్న సమస్య ఏదైనా సరే అతి త్వరలోనే దానికి పరిష్కారం నేను చూపిస్తాను బిడ్డా. ఏ మాత్రం కూడా అధైర్యపడొద్దు. సమయానికి అన్నీ కూడా చక్కబెడతాను కదా. ఇంకా ఎందుకు తల్లి దిగులుగా ఉన్నావు? నువ్వు కోరుకున్నట్లు అన్నీ జరుగుతాయిలే. దిగులు వదిలేసి కుటుంబ బాధ్యతని జాగ్రత్తగా వహించు తల్లి. నీ మనసులో బాధ ఎక్కువైనప్పుడు ఎంతగానో తల్లడిల్లిపోతున్నావు. సదా గుర్తుంచుకోమ్మా, నన్ను ధ్యానిస్తూ ఉండు. కష్టకాలంలో నీకు నాపై ఎంత నమ్మకం ఉన్నదనేదే ఇక్కడ ప్రధానం. ఏ మాత్రం కూడా భయపడవద్దు తల్లి. నువ్వు ఏదైతే కోల్పోతావని అస్సలు అధైర్యపడవద్దు. సమస్య ఎలాంటిదైనా సరే దాన్ని తొలగించడానికి నేను ఉన్నానమ్మా. అతి త్వరలోనే ఒక మంచి శుభవార్త వినబోతున్నావు. తర్వాత నీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటావు బిడ్డా. నీ బ్రతుకులో చీకటి వెళ్ళిపోయి వెలుగు రేఖలు రాబోతున్నాయి బిడ్డా. ఇక మీదట నీ జీవితం ఎంతో సంతోషంగా ఉండబోతుంది. నువ్వు తలుచుకునే పని నీకు నెరవేర్చే మంచి సమయం నీకు వచ్చేసిందమ్మా. ఏది జరిగినా కూడా నీకు మంచే జరుగుతుంది. మంచి మనసుతో నువ్వు ఏదైతే కోరుకుంటావో అది తప్పకుండా నీ వద్దకు వస్తుంది తల్లి. ఎవరో ఏదో అంటున్నారని నువ్వు ఏమాత్రం కూడా భయపడవద్దు. ఎవరైనా సరే నీకంటే మంచి స్థాయి ఎవరిది కాదని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవాలి. నీకు ఎవరు కూడా వచ్చి సహాయం చేయరు కదా.
ఎవరూ నీకు సహాయం చేయడం లేదని బాధపడవద్దమ్మా. నీ సాయి తండ్రి రూపాన్ని మనసులో నింపుకో. నీ పనిని నువ్వు శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళు. నువ్వు కాలక్షేపానికి మాటలాడుతూ ఏడుస్తూ ఉన్న సమయంలో నువ్వు జీవితంలో ఎలా బ్రతకాలనే దానిపైన దృష్టి పెట్టమ్మా. తప్పకుండా ఒక మంచి స్థాయికి వస్తావు. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటానని నీకు ప్రమాణం చేస్తున్నాను. నీ జీవితం ఎలా అయితే ఊహించుకుంటున్నావో అలాగే ఉంటుంది బిడ్డ. మంచి గడియలు నీ జీవితంలో ప్రారంభమవుతున్నాయి. నువ్వు ఏ శుభవార్త అయితే వినాలని అనుకుంటున్నావో అదే నీ వద్దకి చేరబోతుందమ్మా. నీకు వీలైనప్పుడల్లా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శనం చేసుకో తల్లి. నువ్వు నన్ను మర్చిపోయినా నిన్ను మర్చిపోను. నువ్వు మోస్తున్న భారాలన్నీ కూడా నాకు అప్పుచెప్పు. వాటిని నీకు స్వీకరిస్తానమ్మా. నీకు సంతోషకరమైన జీవితాన్ని నీకు అందిస్తాను. కష్టాల్లో ఉన్నప్పుడు ఎటు చూసినా కూడా మీ బాబా నీ చెంతే ఉంటాడని సంగతి మర్చిపోవద్దమ్మా. నేను నా ఆలయానికి ఎందుకు రమ్మంటున్నానో తెలుసా? నా దర్శనానికి నీ అర్హత ఏమిటో చెప్పను తల్లి. నాకు ఎంతో ఇష్టమైన ముద్దు బిడ్డవు తల్లి. అందుకే ఇంతలా చెప్తున్నాను. అతి త్వరలోనే నా పట్ల చంచలమైన భక్తి, శ్రద్ధ, ప్రేమ ఉన్నాయని నీకే తెలుస్తుంది. అతి త్వరలోనే నా నుంచి ఒక మంచి శుభవార్త నీకు వస్తుంది బిడ్డ. అది నువ్వు ఎంతో ఆనందంగా స్వీకరించే రోజు అతి దగ్గరలోనే ఉంది తల్లి. జీవితంలో కొన్ని రోజులైనా సుఖంగా ఉందామంటే ఏదో ఒక కష్టం వస్తుంది బాబాని బాధపడుతున్నావు కదా. నువ్వు ఏదైతే తలుచుకుంటున్నావో ఆ కార్యం తప్పకుండా జరుగుతుందమ్మా. ఇదంతా దైవలీలని తెలుసుకో. నువ్వు నేను చెప్పినటువంటి ప్రతి మాటని కూడా జాగ్రత్తగా గుర్తుంచుకో తల్లి. ఒక్కొక్కసారి నీకున్న స్థానం వల్ల కొన్ని కొన్ని పనులు పాడైపోతున్నాయి. నీకు తిండి, బట్ట, ఇతరులు ఎలాంటి ఖర్చుల విషయంలో అయినా సరే, ఆపద క్షణంలో ఏదైనా సరే నేను నీకు తోడుగా ఉంటానమ్మా. నీకు ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను. అది నా బాధ్యత తల్లి. నువ్వు ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా పూర్తి నమ్మకంతో ఉండు. నీ నమ్మకాన్ని నేను అస్సలు వమ్ము చేయను తల్లి. నిరంతరం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. ఆ విషయం నీకు తెలుసో తెలియదో కానీ చెప్పడం నా బాధ్యతమ్మా. నువ్వు ఎంత ప్రయత్నిస్తున్నా సరే నీ పనిలో నువ్వు విజయం పొందడం లేదని బాధపడుతున్నావు కదూ. నువ్వు చేసే పనిలో ఎంత శ్రమిస్తున్నావో, ఎంత దృష్టి పెడతావనేది ముఖ్యం తల్లి. నువ్వు చేసే పనిలో ఊహించిన ఫలితాలను త్వరలోనే చూస్తావమ్మా. అవసరమైన ఆడంబరాలు అంటే అనవసరమైన ఆడంబరాలన్నీ కూడా మానవేసి ఎప్పుడు కూడా నాపైన పూర్తి నమ్మకం, శ్రద్ధ పెట్టు తల్లి. ఈ సాయి ధ్యానం వల్ల నీకు సకలం చేకూరుతాయి. నీకు ఏదైతే నీ జీవితానికి ఉపయోగపడుతుందో అదే నీకు అందిస్తానమ్మా. నీకున్న సందేహాలన్నీ కూడా విడిచిపెట్టి నన్ను పూర్తిగా నమ్ము తల్లి. తప్పకుండా నీకు విజయం ప్రాప్తి కలుగుతుంది. ధైర్యంగా ఉండు. ప్రతి నిత్యం కూడా నా నామాన్ని జపిస్తూ ఉండమ్మా. ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి.
ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి అని ఈ నామాన్ని నువ్వు మనసులో తలుచుకోగానే ఎక్కడ ఉన్నా సరే క్షణాల్లో నీ వద్దకు వస్తాను బిడ్డా. నీ కోరికలన్నీ తీర్చి నీ కష్టాలన్నీ తొలగించి నువ్వు సంతోషంగా ఉండేలా చేసే బాధ్యత నాదేనమ్మా. మరి నా మీద నమ్మకంతో సంతోషంగా ఉంటావు కదూ. ధైర్యంగా కూడా ఉండాలి. ఏ కష్టం వచ్చినా సరే నా బాబా చూసుకుంటారు. ఎలాంటి ఆపదొచ్చినా సరే నా బాబా ఉన్నారు, నాకు ఏదో ఒక దారి చూపిస్తారు అని నమ్మకంతో విశ్వాసంతో ఉండు బిడ్డా. ప్రతి నిత్యం కూడా ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి అని నా నామాన్ని జపిస్తూ ఉండు. నువ్వు ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా సరే నా నామాన్ని జపిస్తూ ఉంటే నేను నీ వెంటే నీడలా ఏదో ఒక రూపంలో అయినా సరే, లేదంటే నీడల ఆత్మలా అయినా సరే నీ వెనకే ఉండి ఎల్లవెల్ల కూడా నిన్ను రక్షించుకుంటూ ఉంటాను బిడ్డా. నా బిడ్డను కాపాడుకుంటూ ఉంటాను. నమ్మకంతో ఉండు తల్లి, ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి తల్లి. నువ్వు సంతోషంగా ఉంటే నీ బాబా తండ్రి కూడా చాలా సంతోషిస్తాడమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరినైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేచన సుఖినో భవంతు. జై సాయిరామ్.